సరే చచ్చిపో, కానీ నా పేరు మాత్రం రాయకు. సరే చచ్చిపో, కానీ నా పేరు మాత్రం రాయకు.
ప్రాణం పోయే బాధేదో ఈ నిమిషాన్నే తెలిసిందే, బ్రతికుండంగానే కోసే.
కొమంటాను కాలం ప్లీజ్ భూమి, ప్లీజ్ భూమి, భూమి
అయ్యో నా ఇజ్జత్ ఎందుకు తీస్తున్నావు ఇప్పుడు?
ఓ రంగు రంగుల సిలక నీ రంగులు మార్చిపోకే, నిన్నే నమ్మిన మనసే దాన్ని తొక్కుకు వెల్.
ప్లీజ్ భూమి, భూమి ఇక్కడ రా భూమి, ప్లీజ్ భూమి, భూమి భూమి ప్లీజ్ భూమి ఇక్కడ రా భూమి, ఇక్కడ నిమిషం భూమి భూమి ప్లీజ్ భూమి.
అసలు ఏం చేయాలనుకుంటున్నావు చెప్పు నన్ను ఇక్కడ.
మీదే బాణమాయే పిల్లని తోడు లేకపాయే, నాకు సావన్న రాకపాయే.
నాకేం అర్థమైతలేదు భూమి.
అర్థం కావడానికి ఏం లేదు, నాకు రిచ్ లైఫ్ కావాలి. సో మా వాళ్ళు చూసిన సంబంధమే చేసుకుంటున్నాను.
ఏ ఏంది ఇట్లా మాట్లాడుతున్నావు? కాదు ప్లానింగ్ కూడా చేసుకున్నాం కదా, జాబ్ వస్తే ఈ మనీ ఇట్లా, మనీ ఎందుకు, ఇది మనీ ఎందుకని. నువ్వు కూడా జాబ్ చేస్తా అని చెప్పినావు, నీ ప్రొఫెషనల్ గా నువ్వు వెళ్తా అని చెప్పినావు, దాన్ని కూడా ఒప్పుకున్నావు కదా.
శివంది నేను పెళ్లి చేసుకుంటే నేను కూడా జాబ్ చేయాలి. అండ్ ఇంకోటి ఏంది, రిచ్ లైఫ్ అనేది నాకు ఉండదు. సో అదే మా వాళ్ళు చూసిన వాళ్ళని పెళ్లి చేసుకుంటే నేను హ్యాపీగా ఉండొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే రిచ్ గా బతకొచ్చు, నేను ఏ జాబ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. సో అందుకే నాకు వద్దు.
ఇంతకు ముందర ఎందరితో ఆటాడిందో ఈ ప్రేమ, ప్రతి ఇద్దరితో నీ గాథే.
సో మా వాళ్ళు ఒప్పుకోవట్లేదు అంటే నువ్వు లైట్ తీసుకుంటావేమో అనుకున్నాను నేను.
అంటే అది వాళ్ళది కాదు డిసిజన్, నీది.
ఎస్,
నువ్వు వదిలేయాలనుకుంటున్నావు. నీకు కొంచెం కూడా బాధ అనిపించట్లేదా?
ఎందుకు ఇప్పుడు ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకోవాలి కదా. సో నాకు రిచ్ లైఫ్ కావాలనుకుంటున్నా, అందుకే నేను వదిలేస్తున్నా.
అంటే నాకు పిచ్చిలేస్తుంది అసలు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం అవ్వట్లేదు.
నీతో మాట్లాడి నాకు పిచ్చిలేస్తుంది, కానీ తప్పదు కదా, నువ్వు చెప్పాలి అర్థమైంది, అందుకే వచ్చా. ఏదో నీ మీద ప్రేమ ఉండి మళ్ళీ నీతో మాట్లాడడానికి వచ్చానని మాత్రం అనుకోకు. ఇది ఎక్కడితో ఎండే అని చెప్పడానికి నేను వచ్చాను ఇక్కడికి.
మంట తీరు ఉండేటి నా గుండెకు ఇన్ని బాధలు పెడుతున్నవేందే.
అర్థమవుతుందా?
నువ్వు ఉండ నువ్వు లేకపోతే నేను ఉండలేను భూమి, నువ్వు అర్థం చేసుకో.
నీతో నేను ఉండలేను, నువ్వు అర్థం చేసుకో. ఇక్కడ ఉంటే మంచిది కాదు. మా ఇల్లు పక్కన ఉంది, మా బాబాయ్ కూడా ఇటే తిరుగుతాడు, అసలే పోలీసు.
నువ్వు ఉండని మాట్లాడతా వాళ్ళతో, తీసుకో జైల్లో పెడతారా, జైలుకి పోతా నీకోసం పోతా.
పో ప్రశాంతంగా ఉంటది నాకు. నేను పెళ్లి చేసుకుని పోతా, నా బ్రతుకు నేను బతుకుతా, మళ్ళీ నా లైఫ్ లోకి రాకు.
భూమి నాకు ఏడుపు వస్తుంది భూమి, బంగారం ప్లీజ్ అట్లా మాట్లాడకు బంగారం ప్లీజ్, నీకు అర్థం చేసుకో
ఉండలేను నిలువలించలేను.
కొంచెం. నేను దగ్గరకు వస్తున్నా, దూరం వెళ్ళిపోతున్నావు. అసలు ఏం చెప్పాలో నీకు అర్థమవుతుంది.
నువ్వు నాకు అవసరం లేనప్పుడు నువ్వు దగ్గరకు వస్తుంది, దూరం ఉంటే ఏంది నాకు చెప్పు.
నేను చెప్తున్నా కదా జాబ్ చేస్తా నీకోసం, ఎట్లయినా నేను పువ్వు నేను పువ్వులో పెట్టుకొని చూసుకుంటా, నేను పువ్వులో పెట్టుకొని చూసుకుంటా భూమి.
అవసరం లేదు, ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళిపో.
ప్లీజ్ భూమి, దండం.
ఆ పువ్వులు కొనడానికి కూడా డబ్బులు కావాలి, అంత మనీ నీ దగ్గర లేదు.
అదే చెప్తున్నా కదా, అదే చెప్తున్నా కదా, జాబ్ చేస్తాను చెప్తున్నా కదా.
నాకు వద్దు, నాకు రిచ్ లైఫే కావాలి. నేను ఎందుకు జాబ్ చేయాలి పెళ్ళయ్యాక నీతో?
సరే జాబ్ చేయకుండా చూసుకుంటా. ప్రతి ఒక్కరు ఇద్దరు జాబ్ చేసి ఉండలేరు కదా. ఇక్కడ చూడు భూమి, నువ్వు తొందర పడకు, ఆలోచించు కొంచెం ప్లీజ్. వాళ్ళు మైండ్ ఫ్రె మొత్తం ఫ్రెష్ చేసేసి నీ మైండ్ మొత్తం నీకు అర్థం అవ్వట్లేదు.
నాకు అర్థమైంది,
నేను మాట్లాడతా, నేను నాతో నువ్వు ప్లీజ్.
నాకు అర్థమైంది.
సరే బయటికి వెళ్దాం, బయటికి ఒక వన్ అవర్ ఉండు నాతో, నేను అర్థం చేపిస్తా ప్లీజ్ భూమి. దా దా ప్లీజ్ దా దా ప్లీజ్ దా.
అవసరం నాకు. నువ్వు వద్దంటే నువ్వు మళ్ళీ అర్థం చేపిస్తాను, నేను కన్విన్స్ చేస్తా అంటావు.
ఒక వన్ అవర్ ఉండు నాతోనే, నీకు అర్థం నాతో మాట్లాడు. ఇగో ఇంటి దగ్గర అందరు చూస్తారు అని నువ్వే భయపడుతున్నావు, బయటికి వెళ్దాం ప్లీజ్. భూమి, నీకు దండం పెడతా భూమి, అలాంటి మాటలు మాట్లాడకపోను.
నాకు ఇష్టం లేదు, నేను ఎట్లా వస్తా బయటకి?
వన్ అండ్ హాఫ్ మంత్ కి మారిపోతావా భూమి? నాకు అర్థం కాదు.
మారిపోలేదు, పరిస్థితులు ఏంటంటే మారేలా చేస్తాయి. అది
కాదు అట్లా మాట్లాడకు భూమి ప్లీజ్. ఒక్కమంటాను కాదు ప్లీజ్ భూమి, ప్లీజ్ భూమి, భూమి
అయ్యో నా ఇజ్జత్ ఎందుకు తీస్తున్నావు ఇప్పుడు?
ఓ రంగు రంగుల శిలక నీ రంగులు మార్చిపోకే, నిన్నే నమ్మిన మనసే దాన్ని తొక్కుకు వెళ్.
నువ్వు ఇక్కడ రా, నువ్వు ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ప్లీజ్ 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 నీకు దండం పెడతా. ఏంది అసలు మాట్లాడుతుంది నీకు అర్థం అవ్వట్లేదు, నా ఫీలింగ్స్ అర్థం అవ్వట్లేదు.
నీకు అర్థం కావట్లే, నాకు రిచ్ లైఫ్ కావాలి.
అదే కావాలి, ఓకే నేను చూసుకుంటా, ఇంట్లో ఉండి చూసుకుంటా.
నువ్వు నాకు వద్దు, నాకు వద్దు, నాకు అవసరం లే. నువ్వు
నాకు అర్థం భూమి, నీకు ఏం నువ్వు లేని లైఫ్ ఊహించుకోలేకపోతున్నావు భూమి. నువ్వు అసలు నా అర్థం అవ్వట్లేదు. నువ్వు వెళ్తా అంటేనే నేను నా గుండె ఆగిపోతుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నీతో ఉంటే ఆ లైఫ్ నేను ఊహించుకోలేను తెలుసా. నేను నీతో హ్యాపీగా ఉండలేను, నువ్వు అర్థం చేసుకో
అందమైన బుట్ట బొమ్మవు, అందకుండా ఎట్లా ఉంటావు, దిక్కులేని వాణ్ణి చేసావు, దయ చూ.
ఫైనల్గా ఇంతే అంటావా?
అంతే.
నాతో ఒక్క వన్ అవర్ ఉండు, నేను కన్విన్స్ చేస్తాను చెప్తున్నా కదా. కన్విన్స్ కాదు, నీకు చెప్పు చూపిస్తా.
కన్విన్స్ చేసి లైఫ్ అంతా నేను స్ట్రగుల్ పడాలా నీతో?
నాతో టూ అండ్ హాఫ్ ఇయర్స్ లవ్లో ఉండి నీకు కనిపించింది వన్ అండ్ హాఫ్ మంత్లో చూపించేసిరా వాళ్ళ లైఫ్. నాకు అర్థం అవ్వట్లేదు.
Love లో ఉన్నప్పుడు చూపించావు, లవ్ వరకే బాగుంది. పెళ్లి చేసుకున్నాక నేను నాకు తెలుస్తుంది కదా నీతో లైఫ్ ఎలా ఉంటది, ఒక రిచ్ పర్సన్ చేసుకుంటే ఎలా ఉంటుంది. అయినా నేను ఒక రిచ్ రిచ్ దగ్గర నుంచి వచ్చిన, రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన నేను. సో నేను కూడా అదే లైఫ్ కావాలను.
అట్లా చూసుకుంటా కదా.
ఇగో చూడు, ఇక్కడ మా కాలనీ వాళ్ళందరూ ఉన్నారు, చూస్తే బాగోదు.
అరే ఉండనే, నేను మాట్లాడతాను చెప్తున్నా కదా, మీ వాళ్ళతో కూడా మాట్లాడతాను చెప్తున్నా కదా. భూమి నా గుండె అయిపోతుంది భూమి, బంగారం ప్లీజ్.
అరే నాకు నువ్వు వద్దు, నువ్వు ఎవరితో మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
అరే వచ్చినప్పటి నుంచి వద్దు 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 వద్దు, ఏంది అసలు?
అంతే, నువ్వు నాకు వద్దు.
భూమి నువ్వు లేకపోతే నేను ఉండలేను భూమి. ఏ నాకు ఇగో నువ్వు ఒకటే నాకు ముందులా కనిపిస్తుంది, నువ్వు లేకపోతే నేను ఏమైనా చేసుకోవడానికి అది ఒకటే కనిపిస్తుంది అంతే.
సరే చచ్చిపో, కానీ నా పేరు మాత్రం రాయకు. సరే చచ్చిపో, కానీ నా పేరు మాత్రం రాయకు.
ప్రాణం పోయే బాధేదో ఈ నిమిషాన్నే తెలిసిందే, బ్రతికుండంగానే కోసి.
ఎందుకంటే నువ్వు చచ్చిపోయి కూడా నాకు ప్రశాంతత లేకుండా చేయకు, అందుకే చచ్చిపో.
చచ్చిపోవాలా?
చచ్చిపో, నువ్వేగా చచ్చిపోతానన్నావు, చచ్చిపో, నాకేం అవసరం ఉంది దాంట్లో? ఈడ మాత్రం చావకు, ఎందుకంటే ఇప్పటి వరకు మన ఇద్దరు మాట్లాడుకోవడం చూసారు కదా.
చచ్చిపో చచ్చిపో.
చచ్చిపో చచ్చిపో.
బ్రతికుండంగానే కోసి నా గుండెను విసిరేసావే ప్రాణ.
ఎట్లంటున్నావు భూమి మాటలు?
ఇగో చూడు, నాకు నువ్వు అవసరం లేదు, నాకు నువ్వు వద్దు, నీ లైఫ్ నువ్వు చూసుకో అంటే నువ్వు నేను చచ్చిపోతా అంటున్నావు. మరి నేనేమనాలి? చచ్చిపో అనాలి. మరి నేనేమనాలి? నీకు నీకు అర్థమయ్యే లాంగ్వేజ్ లో చెప్తేనే నీకు అర్థమవుతుంది అనుకుంటా. ఇప్పుడు కూడా మించిపోయింది ఏం లేదు, అర్థం చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో.
భూమి నువ్వు ఇది కాదు భూమి, నువ్వు ఇట్లా మాట్లాడకు భూమి, ప్లీజ్ భూమి. భూమి కాలు మొక్తా భూమి, ప్లీజ్ భూమి. భూమి ఇక్కడ రా భూమి, ప్లీజ్ భూమి, భూమి భూమి ప్లీజ్ భూమి, ఇక్కడ రా భూమి, ఇక్కడ నిన్ను భూమి భూమి ప్లీజ్ భూమి.
అయ్యో, అసలు ఏం చేయాలనుకుంటున్నావు చెప్పు నన్ను ఇక్కడ.
మీదే బాణమాయే పిల్లని తోడు లేకపాయే, నాకు సావన్న రాకపాయే.
ఏం చేయాలనుకుంటలే భూమి, నువ్వు లేకుండా ఉండలేను భూమి, నీ కాలు మొక్తా భూమి, ప్లీజ్ భూమి. నాకు అర్థమవుతలే భూమి, వదిలే భూమి, నేను ఉండలేను భూమి నువ్వు లేకుండా, ప్లీజ్ అర్థం చేసుకో, అర్థం చేసుకో ప్లీజ్, అర్థం చేసుకో భూమి.
నేను ఉండలేనంటుంటే లవ్ చేసిన అమ్మాయి నీతో హ్యాపీగా ఉండలేనంటే నువ్వు ఎట్లా ఉంటున్నావు నాతో?
దూరం పెట్టేస్తున్నావు నువ్వు, చేయి టచ్ చేసిన దుబ్బేస్తున్నావు
అవును, నాకు వద్దు నువ్వు, నాకు ఇష్టం లేదు, నేను ఎలా పట్టుకొని ఇస్తా నిన్ను?
భూమి, నీకు దండం పెడతా భూమి.
కాలనీ వాళ్ళందరూ ఉంది నా ఇజ్జ, నేను రాను, నాకు ఇష్టం లేదు.
నీకు నెల రోజులు వాళ్ళు ఏం చేసిరో నీకు అర్థం అవ్వట్లేదు, వాళ్ళు బ్రెయిన్ వాష్ చేసేసిర్రు వాళ్ళు
బ్రెయిన్ వాష్ కాదు, బ్రైట్ ఫ్యూచర్ చూపించారు.
నాతో లేకపోతే.
నీతో ఉంటే నాకు ఏముంటుంది చెప్పు, డార్క్ ఫ్యూచర్.
ఎట్లా మాట్లాడుతున్నావు భూమి ఈ మాటలను? నువ్వు పిచ్చోడిని అయిపోతావు భూమి. నేను నాది నా లైఫ్ నా
నువ్వేమన్నా అయిపో, కానీ నా పేరు మాత్రం మెన్షన్ చేయకు, ఓకే? నువ్వే అన్నావు కదా నువ్వు లవ్ చేసే అమ్మాయి హ్యాపీగా ఉండాలని, సో నేను హ్యాపీగా ఉండాలనుకుంటున్నా. ఇగో నువ్వు ఇక్కడ ఏడ్చి పెంట పెంట చేసి రామాయణం చేయకు, మా వాళ్ళు చూసినట్టు నాకు మంచిగా ఉండదు. సో ఇక్కడ నుంచి నువ్వు ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిది.
నీలో ఉంది నా ప్రాణం, నీవు లేకపోతే నే శూన్యం. మరణమైన నీ వెంటే నాకు చాలే.
నీకు ఏడ్చినా నేను పిచ్చోన్నైనా చచ్చినా ఏం ప్రాబ్లం లేనంత మాట్లాడుతున్నాను భూమి. నువ్వేనా అసలు?
నాకు నువ్వు అవసరం లేనప్పుడు నువ్వు ఏడిస్తే ఏంది, చస్తే ఏంది, ఉంటే ఏంది?
అసలు నువ్వేనా ఇది?
ఆ నేనే ఏంది ఇప్పుడు, నాకు నువ్వు వద్దు.
అసలు
కలవని జంటల మంటలలో కనపడుతుంది ఈ ప్రేమ, కలిసిన వెంటనే ఏమోనో చెప్ప.